ఓం నమో వెంకటేశాయ ముందుగా అందరికీ నమస్కారం అయితే మనం ప్రతి ఒక్కరికి కూడా తిరుమల వెళ్ళాలని అందరం కోరుకుంటాం కానీ తిరుపతి వెళ్ళాలని మనం అనుకుంటే సరిపోదు ఆ దేవుడు మనల్ని పిలిస్తే మనం వెళ్ళగలం మనకు ఎంత కష్టం వచ్చినా సరే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే చాలు ఎన్ని కష్టాలున్నా సరే వెంటనే తీరిపోతాయి అంతటి శక్తివంతమైనటువంటి దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి అయితే తిరుపతి వెళ్లే భక్తులు ముందుగానే కొన్ని నియమాలు తెలుసుకోవాలి అప్పుడు మాత్రమే స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది తిరుపతి వెళ్ళగానే ముందుగా ఏ దేవుని దర్శించుకోవాలి స్వామివారి అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏ నియమాలు పాటించాలి అన్న ప్రశ్నలు చాలామందికి ఉంటాయి ఆ రహస్యాలు ఈరోజు తెలుసుకుందాం తిరుపతిలో దాగున్న కొన్ని రహస్యాల గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓం నమో వెంకటేశయ్య అని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ దుస్తులు మాత్రమే దర్శించాలి స్వామివారిని దర్శించుకునే పురుషులు పట్టుపంచ కట్టుకోవాలి అంతేగాని షర్ట్లు టీషర్ట్లు జీన్స్ ప్యాంట్లు వంటి వస్త్రాలను ధరించకండి ఇక స్వామివారిని దర్శించుకునే ముందు ఆడవారు చక్కగా చీర కట్టుకోవాలి లేదా చుడిదార్ ధరించాలి డ్రెస్సు పైన తప్పనిసరిగా చున్నీ ఉండాలి మోడ్రన్ దుస్తులు వేసుకోకూడదు ఇకపోతే కొండపైకి వెళ్ళిన తర్వాత మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలలో పూలు పెట్టుకోకూడదు అనే నియమం ఉంది ఎందుకంటే కొండపైన వికసించే పుష్పాలన్నీ స్వామివారికి మాత్రమే చేరుతాయి ఆ స్వామివారికే చెందాలనే ఉద్దేశంతో ఈ ఆనవాయితీని నియమించారు స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు తప్పనిసరిగా తలస్నానం చేయాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ షాంపూ పెట్టుకొని తలస్నానం చేయకూడదు స్వామివారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలనుకుంటే స్వామి దర్శనానికి పన్నెండు గంటల ముందు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి అంటే గోపుకున్న వాళ్ళు మాత్రమే చేయండి తిరుపతి వెళ్లే ప్రతి భక్తులు తప్పనిసరిగా తలనీలాలు సమర్పించాలి పురుషులు మాత్రం తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి అదేవిధంగా మహిళలు కూడా మూడు కత్తెరల జుట్టును స్వామివారికి ఇవ్వాలి పెళ్ళైన మహిళలు తలనీలాలు సమర్పించకపోయినా పర్లేదు మీ భర్త తలనీలాలు సమర్పిస్తే అందులో సగం పుణ్యం మీకు కూడా వర్తిస్తుంది తలనీలాలు సమర్పించిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి మనలో చాలామంది తిరుపతికి వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందుగా క్షేత్రపాలకుడైన శ్రీ వరాహస్వామి వారిని దర్శనం చేసుకోవాలి ఈ విషయం చాలా మందికి తెలియదు తిరుమల ఆలయానికి ఉత్తర దిక్కులో పుష్కరిని ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది మన పురాణాల ప్రకారం ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి కొండపై వెళ్ళడానికి ముందుగా శ్రీ వరాహస్వామి వారు కొండపైన వెలిసారు శ్రీవారు తిరుమల కొండపైన పిలవటానికి వరాహస్వామిని అనుమతి కోరాడట అప్పుడు వరాహస్వామి నన్ను ముందుగా దర్శించుకుని దర్శించుకున్న తర్వాతే శ్రీవారిని దర్శించుకోవాలని షర్తు పెట్టాడు కాబట్టి తిరుమల కొండపైకి వెళ్ళిన భక్తులు ముందుగా పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాత శ్రీ వరాహస్వామిని దర్శించుకుని అనంతరం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి స్వామివారి హుండీలో కానుకలు వేసేటప్పుడు మీ మనసులో వెంకటేశ్వర స్వామిని తలుచుకొని సమర్పించుకోండి స్వామివారి మొక్కులను తీర్చుకోవటానికి హుండీలో కానుకలను సమర్పించాలి శ్రీవారి దర్శనం పూర్తయిన తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒకళాదేవి నరసింహస్వామి గరుడాల్వార్ మొదలైన దేవతలను దర్శించుకోవాలి అలాగే తిరుపతి కొండ కిందున్న అలివేలు మంగమ్మను కూడా తప్పనిసరిగా దర్శించుకోవాలి అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుందట దేశంలోనే అత్యంత సంపద కలిగిన తిరుమలలో ఎన్నో ఆసక్తికరమైన రహస్యాలు దాగి ఉన్నాయి తిరుపతికి వెళ్లే భక్తులు తప్పనిసరిగా కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను తెలుసుకోవాలి శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను లెక్క పెట్టడం అంత సులభం కాదు అయితే దాదాపు పదకొండు టన్నులకు పైగా స్వామివారికి బంగారపు ఆభరణాలు ఉన్నాయి గర్భగుడిలో కొలువైన వెంకటేశ్వర స్వామి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుంది స్వామివారికి ఉన్న జుట్టు చాలా మృదువుగా అస్సలు చిక్కులు పడదట పడకుండా ఉంటుందట బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని అన్నంతావారు ఆ గుణపంతో కొడతాడు దీనికి కారణం స్వామివారి గడ్డంపై రక్తం వస్తుంది అప్పటి నుండి స్వామివారి గడ్డానికి గంధం పూస్తారు ఈ గుణపం ఇప్పటికీ కూడా మహాద్వారానికి కుడివైపున ఉంటుందట సాధారణంగా దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు పంచుతారు కానీ శ్రీవారికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు స్వామికి ఉపయోగించిన పూలన్నీ స్వామివారి విగ్రహం వెనుక వైపున జలపాతంలోకి విసిరేస్తారట స్వామివారి విగ్రహానికి ఎప్పుడూ కూడా చెమటలు పడుతూ ఉంటాయట ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుందట గర్భగుడిలో ఉన్న స్వామివారు మధ్యలో ఉన్నట్లుగా కనిపిస్తారు అయితే మీరు సరిగ్గా గమనిస్తే గర్భగుడి వైపుకు స్వామివారు ఉంటారు స్వామివారి విగ్రహం వెనుక వైపున సముద్రఘోష వినిపిస్తుందట వెంకటేశ్వర స్వామి భూమిపైకి వచ్చిన తర్వాత ఒక ఊహించని ప్రమాదంలో స్వామివారు తన జుట్టును కోల్పోతారు ఇది తెలిసిన నీలాదేవి అనే గంధర్వ గాంధర్వ కన్య తన జుట్టును స్వామివారికి ఇస్తుందట దానికి బదులుగా ఆ వెంకటేశ్వర స్వామి నీలాదేవికి కోరినవన్నీ వరాలను ప్రసాదించాడు కాబట్టి తిరుమల వెళ్లిన భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం స్వామివారు గర్భగుడిలో అఖండ దీపాలు వెలుగుతూ ఉంటాయి కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ అఖండ దీపాలు వెలుగుతూ ఉన్నాయి అసలు ఈ దీపాలను ఎవరు వెలిగించారని ఇప్పటికీ కూడా తెలియని విషయం గర్భగుడిలో శ్రీవారి పూజలకు ఉపయోగించే పాలు నెయ్యి అలాగే పుష్పాలు ఒక రహస్య గ్రామం నుంచి వస్తాయట శ్రీవారి ఆలయానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ రహస్య గ్రామం ఉంది ఈ గ్రామస్తులు చాలా సంప్రదాయబద్ధంగా ఉంటారట ఈ గ్రామంలో ఉండే ఆడవారు రవికలు కూడా ధరించరట ఈ రహస్య గ్రామంలోకి సామాన్యులకు ప్రవేశం లేదు తిరుమల కొండపై ఉన్నంతసేపు మనసులో గోవిందనామాన్ని స్మరించుకుంటూ ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా చెడు మాటలు మాట్లాడకుండా ఉండాలి తిరుమల కొండపైన మాంసాహారం మద్యం అలాగే ధూమపానం పూర్తిగా నిషేధం స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు మీ మనసంతా స్వామిపైనే ఉండాలి అప్పుడే స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు ఆలయ ప్రాంగణంలో వీలైనంత ఎక్కువగా గోవిందా గోవిందా అంటూ స్వామివారిని వేడుకోవాలి స్వామివారి నామాన్ని జపించాలి తిరుపతికి వెళ్ళిన భక్తులు ఈ నియమాలను పాటించడం వలన శ్రీవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది పుణ్యాన్ని సంపాదించుకుంటారని ప్రగాఢ విశ్వాసం